హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలోని ఎత్తైన జలపాతాలు, జలపాతాల యొక్క ఎత్తు మరియు అది ఏ రాష్ట్రంలో ఉందనేది విషయాన్ని గురించి మనం తెలుసుకుందామండి ట్రిక్ ద్వారా. భారతదేశంలో ఎత్తైనటువంటి జలపాతం వచ్చేసరికి కుంచికల్ జలపాతం అండి. నాలుగు వందల యాభై ఐదు మీటర్లు ఉంటుందండి. కర్ణాటక ప్రాంతంలో ఉంటుంది, కర్ణాటక రాష్ట్రంలో. మన ట్రిక్ వచ్చేసరికి కుంతిపుత్ర కర్ణ. కుంతీదేవి తెలుసు కదండి అందరికీ, మహాభారతంలో ఉంటుంది. సూర్య భగవానుడి యొక్క అంశతో కర్ణుడు జన్మిస్తాడండి. కానీ కుంతీదేవి ఏం చేస్తుంది, నదిలో వదిలేస్తుందండి కొన్ని కారణాల వల్ల. ఇక్కడ మన ట్రిక్లో కుంతిపుత్ర కర్ణ. ఇక్కడ కుంతి అంటే కుంచికల్ అండి. కుంతి అంటే ఏంటండి, కుంచికల్. కుంతి కుంచి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయండి కాస్త చూడడానికి. కుంతి కుంచి, చి మరియు తి కూడా రెండు కూడా సిమిలర్గానే ఉంటాయండి. చూడండి ఒకసారి. కుంతిపుత్ర కర్ణ. కర్ణ అంటే ఏంటండి, కర్ణాటక. కర్ణ అంటే ఏంటండి, కర్ణాటక. రెండవ అతిపెద్ద జలపాతం వచ్చేసరికి బరేహిపాని జలపాతం అండి. మూడు వందల తొంభై తొమ్మిది మీటర్లు ఉంటుంది. రాష్ట్రం వచ్చేసరికి ఒరిస్సా రాష్ట్రం అండి. ట్రిక్ వచ్చేసరికి బర్రెలాగా ఉర్రకు. చాలా సందర్భాల్లో మనం వినే ఉంటామండి, బహుశా కొందరు అని కూడా ఉంటారు బర్రెలాగా ఉర్రకు అని చెప్పేసి. మన వాడుక భాషలో చాలా వరకు ఉంటాయండి ఇలాంటి పదాలు అనేటువంటివి. మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, బర్రెలాగా ఉర్రకు అని చెప్పేసి అంటారు. ఇక్కడ బర్రె అంటే బరేహి పాని అండి. బర్రె అంటే బరేహి పాని. బర్రె బరేహి రెండు కూడా సిమిలర్గానే ఉన్నాయండి. బర్రెలాగా ఒర్రకు. ఒర్రకు అంటే ఏంటండి, ఒరిస్సానే కదా. ఒర్రకు ఒరిస్సా రెండు కూడా సిమిలర్గానే ఉన్నాయి. మూడవది నొహ్కలికై జలపాతం అండి. మూడు వందల నలభై మీటర్లు మేఘాలయ రాష్ట్రంలో ఉంటుందండి. మేఘాలయలో రెండు ఎత్తైనటువంటి జలపాతాలు ఉన్నాయండి. అందులో ఇదొకటి నొహ్కలికై జలపాతం అండి. దీనికి మనం పెట్టుకున్నటువంటి ట్రిక్ ఉందండి. అదేవిధంగా ఇందులోనే ఒక ట్రిక్ ఉందండి. నో అనేటువంటి అక్షరం మొదటగా వస్తే ఆ ప్రాంతం మేఘాలయ ప్రాంతానికి చెందినది భావించవచ్చండి. అయితే నేను చెప్పబోయే ట్రిక్ వచ్చేసరికి మేఘాల్లో నుంచి వాటర్ లీక్ అయినాయండి. మేఘాల్లో నుంచి వాటర్ లీక్ అయినాయి. జస్ట్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, మేఘాల్లో నుంచి వాటర్ లీక్ అయినట్టు. మేఘాల్లో నుంచి వాటర్ లీక్ అయితే ఏమవుతుందండి, వర్షం పడుతుంది. ఇక్కడ మేఘాలు అంటే మేఘాలయ, వాటర్ లీక్ అయినాయి. లీక్ అయినాయి అంటే నొహ్కాలికై. నొహ్కాలికైలో లీక్ అయి ఉంది చూడండి. నొహ్కాలికైలో ఏముందండి, లీక్ ఉంది చూడండి, లీక్ అవుతుంది అక్కడ కూడా. నాలుగవ జలపాతం వచ్చేసరికి దూద్ సాగర్ అండి. మూడు వందల పది మీటర్లు ఉంటుంది. గోవా రాష్ట్రంలో కలదు. మన ట్రిక్ వచ్చేసరికి గోవాకి వెళ్ళి పాలు తాగినా కూడా బీరే తాగినవరా అనేసి అంటారండి. ఎంత అన్యాయమో చూడండి, గోవాకి వెళ్ళి పాలు తాగినా కూడా బీరే తాగినావు అంటారు. ఇక్కడ గోవా అంటే గోవా రాష్ట్రం అండి. పాలు అంటే దూద్ సాగర్, దూద్ అంటే పాలండి. ఇలా కూడా అనుకోవచ్చండి, గోవాకి వెళ్ళి దూద్ తాగినా కూడా బీరే తాగావు అన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి నోహ్సంగి దియాంగ్ జలపాతం అండి. మూడు వందల పదిహేను మీటర్లు. ఇంతకుముందు కూడా మొదటి అక్షరం నో అని వస్తే మేఘాలయ అని చెప్పాను చూడండి. ఇక్కడ కూడా నోక్సాంగి దియాంగ్లో నో అనేటువంటి అక్షరం వచ్చిందండి. కావున ఇది కూడా మేఘాలయ ప్రాంతానికి చెందినటువంటి జలపాతం. ఇలా నాకు గుర్తుండదు సార్ అని చెప్పేసినట్లయితే మన ట్రిక్ వచ్చేసరికి దియా లయ, దియా లయ. దియా అంటే నోక్సంగి దియాంగ్ అండి. నోక్సంగి దియాంగ్లో దియా ఉంది చూడండి ఒకసారి. దియా లయ, లయ అంటే ఏంటండి? మేఘాలయ. చాలా చాలా ఈజీగానే ఉంటుందండి, కానీ మీరు ప్రశ్నని చాలా జాగ్రత్తగా గమనించాలండి. ఈ విధంగా నాలుగు ఆప్షన్లు కూడా చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే మనం పెట్టుకున్నటువంటి ట్రిక్ తప్పకుండా గుర్తొస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి తలకోన జలపాతం అండి. రెండు వందల డెబ్బై మీటర్లు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రాంతం వాళ్ళందరికీ తెలుసు అనుకుంటున్నాను, కాకపోతే తెలంగాణ వారికి తెలియదు కదా. మన ట్రిక్ వచ్చేసరికి ఇది ఫ్యాక్ట్ కూడా యాజ్ పర్ స్థల పురాణం. శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరుడికి అప్పు తీర్చడానికి ధనాన్ని కొలిచేటప్పుడు అలిసిపోయి కొండ శిఖరం మీద తల ఆంచాడండి. దాంతో తలకోన అనేటువంటి పేరు వచ్చింది ఆ ప్రాంతానికి. అదేవిధంగా ఇలా కూడా చెప్తూ ఉంటారండి, శేషాచలం కొండ యొక్క తలభాగమున ఉన్నందున తలకోన అని చెప్పేసి పేరు వచ్చిందంటారండి. మధ్య మధ్యలో కొన్ని స్టోరీలు చెప్తూనే ఉంటానండి, ఎందుకంటే పూర్తి స్థాయిలో మీకు గుర్తుంచుకోవడం కోసం మాత్రమే, కానీ మరే ఉద్దేశం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి జోగ్ జలపాతం అండి. జోగ్ జలపాతం వచ్చేసరికి రెండు వందల యాభై మూడు మీటర్లు ఉంటుంది, కర్ణాటక ప్రాంతంలో ఉంటుందండి. మన ట్రిక్ వచ్చేసరికి జోగుతో వచ్చేవారికి కర్ణుడు ఏదైనా దానం చేస్తాడండి. కర్ణుడు అంటేనే దానం చేస్తాడు, అది తెలుసు కదండి. తన కవచ కుండలాలు కూడా దానం చేసినటువంటి వ్యక్తి కర్ణుడు. అటువంటిది జోగుతో వచ్చేవారికి దానం చేస్తాడు కదా. భుజాలపైన వేసుకునేటువంటి సంచి లేదా వస్త్రం అండి, దానిని జోగు అంటారు, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. జోగుతో వచ్చేవారికి కర్ణుడు ఏం చేస్తాడండి? దానం చేస్తాడు కదా. జోగుతో వచ్చేవారికి కర్ణుడు, కర్ణుడు అంటే ఏంటండి? కర్ణాటక. జోగు అంటే ఏంటండి? జోగ్ జలపాతం. ఓన్లీ ఫర్ ట్రిక్ పర్పస్ మాత్రమేనండి. అయితే ఈ జోగ్ జలపాతం నాలుగు విభిన్న ప్రవాహాలుగా విభజించబడిందండి. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అయితే ఆ నాలుగు ప్రవాహాలు వచ్చేసరికి రాజా, రోరర్, రాకెట్ మరియు రాణి అండి. మన ట్రిక్ వచ్చేసరికి రారో రారా, రారో రారా అంటారు కదండి, తొందరగా రామ్మని చెప్పేసి అంటారు కదండి, రారో రారా అని. రారో రారా అంటే తెలుసు కదండి, రాజా, రోరర్, రాకెట్, రాణి. నెక్స్ట్ వచ్చేసరికి బోగతా జలపాతం అండి, ముప్పై ఐదు మీటర్లు, తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది. మన ట్రిక్ వచ్చేసరికి భోగభాగ్యాల తెలంగాణ. ఇక్కడ భోగభాగ్యాల అంటే బోగతా జలపాతం అండి. నెక్స్ట్ వచ్చేసరికి తలయ్యార్ జలపాతం అండి, రెండు వందల తొంభై ఏడు మీటర్లు. మన ట్రిక్ వచ్చేసరికి తలైవా తమిళనాడు. ఇక్కడ తలైవా అంటే ఏంటండి? తలయ్యార్ జలపాతం ఎక్కడ ఉందండి? తమిళనాడు. తలైవా అంటారు కదండి, తలైవా అని ఎవరిని అంటారు? రజనీకాంత్ గారిని తలైవా అంటారు. తలైవా అంటే అర్థం ఏంటో తెలుసు కదా అండి, నాయకుడు లేదా లీడర్ని తలైవా అంటారండి. తలైవా జలపాతం ఎక్కడ అండి? తమిళనాడు. నెక్స్ట్ వచ్చేసరికి బార్ఖానా జలపాతం అండి, రెండు వందల యాభై తొమ్మిది మీటర్లు, కర్ణాటక ప్రాంతం. ఇక్కడ మన ట్రిక్ వచ్చేసరికి టైం అయిపోతుందని టకటక బారుకుపోయినా, జస్ట్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, టైం అయిపోతుందని టకటక బారుకుపోయినా. ఇక్కడ టకటక అంటే కర్ణాటక, బారుకుపోయినా అంటే బార్ఖానా జలపాతం. జస్ట్ ట్రిక్ పర్పస్ అండి.